నైవేద్యం కానీ మూతలు తీసి శ్రీ మాతకి జై. శ్రీ కోదండరామాలయం సంజీవనగర్ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కార్తీక మాసోత్సవాల్లో భాగంగా జరుగుతూ వచ్చాయి. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ముగింపు ఉత్సవాల్లో భాగంగా పుష్ప కైంకర్యం, పుష్పాభిషేకాన్ని విశేషంగా సమర్పించడం జరిగింది. అనేక సుగంధభరిత పుష్పాలతో రుద్రాక్ష పూలు, చామంతులు, చామంతుల్లో కూడా ఎరుపు, పసుపు, తెలుపు, జాజిపూలు, విశేషంగా ఇంకా కలువ పూలతో స్వామివారికి విశేషమైన అర్చనా కార్యక్రమం, రుద్రాక్ష మాలలతో ఆ యొక్క రుద్రాభిషేక కార్యక్రమాన్ని పుష్పాభిషేకంగా చక్కగా సమర్పించి స్వామివారికి దివ్యాలంకారం చేయడం జరిగింది. అట్లే అమ్మవారిని కూడా చక్కని పూలంగి సేవతో అమ్మవారిని అలంకారం నిర్వహించే అమావాస్య లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా అత్యంత భక్తి ప్రపత్తులతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు రెండు కూడా జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, జగత్తుకే తల్లిదండ్రులు, ఆది దంపతులు, ఆది మూలము అయినటువంటి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కొరకై చక్కగా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా అత్యంత భక్తి ప్రపత్తులతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవదేవుడైనటువంటి కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి అని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాలు ఇంతటితో ఈ కార్తీక మాసోత్సవాలు ముగుస్తూ ఉన్నాయి. అందరికీ మళ్ళీ ఒక్కసారి కార్తీక వ్రత సంపూర్ణ ఫలితం దక్కాలి అని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తున్నాం. భారతదేశం మొత్తం తిరిగిన కాలినడక మీద తిరిగినటువంటి ఏకైక సన్యాసిగా ఆయన. ఎందుకంటే మన కాలంలో, మనం చూసిన కాలంలో ఇంకా ఎవరు అందరూ వాహనాల్లో తిరిగేవాళ్ళే, కానీ కేవలం వాహనం తన జీవిత కాలంలో ఎప్పుడు ఎక్కకుండా పాదచారి అయి మొత్తం భారతదేశాన్ని మూడు సార్లు తిరిగారు ఆయన కూడా. శంకరాచార్య స్వామి తర్వాత అటువంటి పవిత్రమైనటువంటి పరమాచార్య స్వామి వారి యొక్క ఆదే ఆదేశానుసారం వారి సువర్ణ హస్తాలతో ఈ శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగవ సంవత్సరంలో జయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క ఆదేశానుసారం వారి స్వర్ణ హస్తాలతో ప్రతిష్టా కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇప్పుడు కుంభాభిషేకానికి వారి తదనంతరం విజయేంద్ర సరస్వతి స్వామి వారు, జగద్గురువులు కంచి పీఠాధిపతులు విజయేంద్ర సరస్వతి స్వామి వారి ఆగమనం కూడా జరగబోతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ దేవాలయానికి స్వర్ణోత్సవ సంవత్సరం. కాబట్టి ఈ స్వర్ణోత్సవ సంవత్సరంలో స్వామి సంకల్పమేమో కానీ భక్తాదుల్లో ఒక సంకల్పాన్ని ఆయనే పుట్టించి ఈరోజు ఈ కార్తీక మాసంలో ఇంత వైభవోపేతంగా ఈ కార్తీక మాస ఉత్సవాన్ని ముగింపుగా ఈరోజు పుష్పాభిషేక, లక్ష కుంకుమార్చన ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఈ రోజున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామి అనుగ్రహం ఉండాలి. అట్లే కుంభాభిషేకానికి కూడా ఆ రామాయణంలో రాముల వారికి వారధి కట్టడానికి ఉడతా సాయం ఏ విధంగా చేసిందో అందరి యొక్క చెయ్యి దాంట్లో పడాలి, అందరూ ఉడతా భక్తిగా సమర్పించాలి. ఆ స్వామి వారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఎందుకంటే దేవస్థానం అంతటికీ విశేషమైన కార్యక్రమం జరగబోతూ ఉంది కాబట్టి అనేక మంది పండితులు, సుమారుగా నూట యాభై మంది వేద పండితులంతా రాబోతున్నారు ఆ కార్యక్రమానికి. చాలా వైభవంగా కార్యక్రమం జరగబోతూ ఉంది. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ జన్మకో శివరాత్రి అన్నట్టు జన్మకొక కుంభాభిషేకాన్ని దర్శించినా కూడా విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇంతటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగవు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించి మీ వంతుగా సహాయ సహకారాలు అందించి అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని ఈ భగవత్ సేవా సమాజం దేవస్థానాన్ని ఇంకా చక్కగా ముందుకు తీసుకొని వెళ్ళి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ అందరికీ మళ్ళీ ఒక్కసారి కార్తీక మాస వ్రత సంపూర్ణ ఫలితం మీకు ఆ దేవదేవుడు కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి దేవి అందజేయాలి అని చెప్పి ప్రార్థిస్తూ నమశివాయ. కాశీ విశ్వేశ్వర భగవానికి జై.